శ్రీశైలం SLBC tunnel దగ్గర టెన్షన్ కొనసాగుతూనే ఉంది. 56 గంటలైనా 8 మంది ఆచూకీ ఇంకా లభించకపోవడం ఆందోళన కలిగిస్తోంది. దాదాపు 3 రోజుల నుంచి నలుగురు కార్మికులు సహా 8 మంది సిబ్బంది టన్నెల్లోనే ఉండిపోయారు. వారిని బయటకు తీసుకొచ్చేందుకు నేవీ రంగంలోకి దిగింది. సహాయక చర్యల్లో navy, army, Singareni, NDRF teams పాల్గొంటున్నాయి. టన్నెల్లోకి అత్యాధునిక టెక్నాలజీని తీసుకెళ్లి సహాయక చర్యలు చేపట్టింది రెస్క్యూ టీం. అత్యాధునిక డ్రోన్ కెమెరా, జనరేటర్ను తీసుకెళ్లింది. శ్రీశైలం SLBC tunnel దగ్గర టెన్షన్ వాతావరణం కొనసాగుతూనే ఉంది. 56 గంటలు దాటినా కూడా ఇప్పటికీ రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. 8 మంది కార్మికుల ఆచూకీ ఇంకా లభ్యం కాలేదు. 3 రోజుల నుంచి టన్నెల్లోనే కార్మికులు ఉన్నారు. రెస్క్యూ ఆపరేషన్స్ కొనసాగుతున్నప్పటికీ టన్నెల్లో చిక్కుకున్న 8 మంది దగ్గరికి మాత్రం ఏ టీమ్స్ కూడా వెళ్లలేకపోతున్నాయి. దీంతో ఢిల్లీ నుంచి ర్యాట్ హోల్ మైనర్స్ ని కూడా తీసుకొచ్చారు. అయితే వాళ్ళు కూడా అక్కడికి వెళ్లే ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. SLBC tunnel వద్ద మంత్రులు ప్రత్యక్షంగా నిన్న పర్యవేక్షించడం జరిగింది. స్వయంగా అక్కడికి మంత్రి జూపల్లి కృష్ణారావు టన్నెల్ లోపలికి వెళ్లి పరిస్థితిని ప్రత్యక్షంగా సమీక్షించారు. ఈ నేపథ్యంలో జియోలాజికల్ డిస్టర్బెన్సెస్ ద్వారా అక్కడికి వెళ్ళలేకపోతున్నారంటూ, అలాగే పిలిచినప్పటికీ కూడా 8 మంది కార్మికుల దగ్గర నుంచి ఎటువంటి రెస్పాన్స్ రాలేదంటూ మంత్రి జూపల్లి కృష్ణారావు తెలపడం కూడా మనం చూసాం. ఈరోజు కోమటిరెడ్డి వెంకటరెడ్డి మినిస్టర్ అక్కడికి వెళ్లారు, పరిస్థితిని సమీక్షించారు. ఆ ఢిల్లీ నుంచి ప్రత్యేకమైనటువంటి రెస్క్యూ టీమ్స్ ని రప్పించడం కూడా జరిగిందంటూ కూడా మీడియాకు తెలిపారు. దీనిని రాజకీయం చేయొద్దంటూ కూడా మినిస్టర్ విజ్ఞప్తి చేశారు. టన్నెల్లోకి అత్యాధునిక డ్రోన్ కెమెరాను, జనరేటర్ను కూడా తీసుకెళ్లారు. పైప్ల ద్వారా ఆక్సిజన్ ని అక్కడికి పంపించే ప్రయత్నం చేస్తున్నారు అధికారులు. ఈ నేపథ్యంలో ఆ బురద బాగా ఎక్కువగా 15 అడుగుల మేర బురద పూరుకుపోయిన నేపథ్యంలో దాని నుంచి అటువైపుకు వెళ్లే విధంగా ఢిల్లీ నుంచి రెస్క్యూ టీంని కూడా తీసుకొచ్చి ఆ చర్యలని చేపడుతున్నారు. పూర్తి సమాచారం, లేటెస్ట్ అప్డేట్స్ ని మా ప్రతినిధి ప్రసాద్ అందిస్తారు. ప్రసాద్.
సునీల్, ఎస్ఎల్బిసిలో టన్నల్లో ఏదైతే 2 రోజుల క్రితం జరిగినటువంటి ఘటనలో 8 మంది కార్మికులు ఆ టన్నల్లో చిక్కుకోవడం జరిగింది. మూడు రోజులు కావస్తున్నా ఇప్పటి వరకు 8 మంది కార్మికుల జాడ కనిపించకపోవడంతో అధికారుల్లో మాత్రం తీవ్ర ఉత్కంఠత నెలకొంది. ఎప్పటికప్పుడు అధికార యంత్రాంగం రెస్క్యూ టీములు ఏవైతే ఉన్నాయో ఇతర ప్రాంతాల నుండి వచ్చినటువంటి రెస్క్యూ టీములకు సంబంధించిన అధికార యంత్రాంగంతో చర్చిస్తున్నారు. ఇప్పటికే మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని ఇక్కడ చేరుకోవడం జరిగింది. ఉన్నత స్థాయి అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహిస్తున్నారు. ప్రధానంగా ఏదైతే టన్నల్లో ఇరుక్కున్నటువంటి కార్మికుల్ని తీసుకురావడానికి తమ ప్రయత్నాలు కొనసాగిస్తున్నామని ఇప్పటికే సింగరేణి, అదేవిధంగా ఆర్మీ, నేవీ తదితర టీములు, రెస్క్యూ టీములు టన్నల్లోకి వెళ్లడం జరిగింది. ఆ టన్నల్లో బురద, అదేవిధంగా నీరు ఉండడంతో ఆ రెస్క్యూ ఆపరేషన్ కొనసాగడం లేదనేది చెబుతున్న సందర్భం కనిపిస్తుంది. 3 రోజులు అవుతున్నప్పటికీ ఇప్పటి వరకు ఏదైతే 8 మంది కార్మికులు ఆచూకీ లభ్యం కాకపోవడంతో మాత్రం అధికారులు మాత్రం తీవ్ర ఉత్కంఠత నెలకొంది. ఎప్పటికెప్పుడు రెస్క్యూ టీములు మారుతూ ఉన్నాయి. ఇతర ప్రాంతాల నుండి కానీ అక్కడికి రిస్క్ టీములు వెళ్లి లోపల ఉన్నటువంటి ఏదైతే 14 కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి ఆ ప్రాంతాల్లో బురద, వరద నీరు ఏదైతే ఉందో ఆ నీటిని తొలగించేందుకు అధికార యంత్రాంగం తీవ్ర ప్రయత్నాలు కొనసాగిస్తుంది. అయినప్పటికీ వర్క్ మాత్రం విఫలమవుతుంది అనేది ఎవరైతే రిస్క్ టీములు ఉన్నారో ఆ టీములు చెబుతున్న సందర్భం కనిపిస్తుంది. అయితే జార్ఖండ్ నుండి ఇతర ప్రాంతాల నుండి కూడా కొంతమందిని ప్రత్యేక బృందాలని తెప్పించడం జరిగింది. అదేవిధంగా వైజాగ్ నుండి కానీ ప్రత్యేకంగా నేవీ టీమును తెప్పించడం జరిగింది. హెవీ టెక్నాలజీ, అత్యున్నత పరికరాలను కానీ ఆ టన్నల్లోకి తీసుకువెళ్ళి ఎవరైతే కార్మికులు ఉన్నారో వారిని గుర్తించేందుకు తీవ్ర ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. 3 రోజులు అయినప్పటికీ ఇప్పటి వరకు ఆ ఒక్క ఆచూకీ కానీ లభ్యం కాకపోవడంతో అధికార యంత్రాంగం మాత్రం తీవ్ర ఉత్కంఠత నెలకొంది. గంట గంటకి పరిస్థితి మాత్రం విషమంగా ఉందేమో అనేది అధికార యంత్రాంగంలో ఒక చర్చ జరుగుతున్న సందర్భం కనిపిస్తుంది. ఇప్పటికే మంత్రులు కూడా నిన్నటి మొన్న 2 రోజుల పాటు ఉత్తమ్ కుమార్ రెడ్డి, జూపల్లి కృష్ణారావు ఇద్దరు మంత్రులు నిన్న మొన్న ఉన్నారు. ఈరోజు మరో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గాని ఉదయం నుండి ఆ టన్నల్లో ఉన్నటువంటి పరిస్థితుల్ని, అదేవిధంగా ఆ జిల్లా ఎస్పీ, జిల్లా కలెక్టర్, రెవెన్యూ అధికారులు రిస్క్ టీములతో గాని సమీక్ష సమావేశం నిర్వహిస్తున్నారు. ప్రధానంగా ఏదైతే టన్నల్లో చిక్కుకున్నటువంటి 8 మంది కార్మికుల్ని ఎలా తీసుకురావాలనే దానిపైన చర్చ జరుగుతూ ఉంది. అర్ధరాత్రి సమయం వరకు టన్నల్లో ఉన్నటువంటి కార్మికుల దగ్గరకు చేరేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఏదైతే మాన్యువల్ గా వెళ్ళలేకపోతున్నారు, టన్నల్లో ఉన్నటువంటి broad gauge ద్వారా తీసుకువెళ్తున్న సందర్భం కనిపిస్తుంది.
Okay
చిన్న చిన్న ట్రైన్ల ద్వారా లోపలికి వెళ్తున్నారు. అయితే రిస్క్ టీం మాత్రం ఖచ్చితంగా రాత్రి సమయాల్లో కూడా కొనసాగిస్తాము. 8 మంది కార్మికుల్ని తీసుకురావడానికి తమ ప్రయత్నం కొనసాగిస్తున్నారనేది మంత్రులు, ఉన్నతాధికారులు చెబుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది.
okay
Sunil.
okay Prasad, thank you.